గడ్డి కట్టల మిషన్ సీజన్ అనేది స్టార్ట్ అవబోతుంది. రైతులందరికీ ఒక డైలమా ఉంటుంది, గడ్డి కట్టల మిషన్ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఈ సీజన్లో గడ్డి కట్టల మిషన్ కొందాము, ఏ కంపెనీ గడ్డి కట్టల మిషన్ కొంటే బాగుంటుంది అనేది రైతులకు ఒక ఆలోచన ఉంటుంది. మార్కెట్లో ఎన్నో రకాల మిషన్లు ఉన్నాయి, మన దగ్గర కూడా మిషన్లు ఉన్నాయి. కానీ మన దగ్గర ఉన్న మిషన్లకు మార్కెట్లో ఉన్న మిషన్లకు తేడా ఏంటిది అంటే, మన దగ్గర ఉన్న మిషన్ తీసుకుంటే లాభం ఏ విధంగా ఉంటుంది అంటే రైతుల నుంచి రీమార్క్ లేకుండా. ఎందుకంటే ఒక సీజన్లో కట్టించుకున్న రైతు మళ్ళీ మళ్ళీ మరొక సీజన్లో మళ్ళీ పిలవాలి అంటే రైతుల నుంచి ఒక ఆలోచన ఉంటుంది, ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్తే గడ్డికట్టలు మంచి వస్తాయి, ఫలానా మిషన్ దగ్గరికి వెళ్తే గడ్డికట్టలు మంచి వస్తాయని ఆలోచన ఉంటుంది. మీ అందరి ఆలోచన కూడా కొంచెం క్లారిటీ వచ్చేందుకు మన దగ్గర వచ్చేసి దాదాపు మూడు సీజన్ల నుంచి వాడుతున్నటువంటి అన్న శివన్న ఉన్నాడు. అన్న వచ్చేసి Sonalika tractor, Mahabali tractor, forty five H P tractor. ఇంకో అన్న వచ్చేసి John Deere tractor, five zero five zero tractor. అన్న వచ్చేసి నాగరాజు, ఓలవరావుపల్లి అన్నది. అయితే ఇద్దరు యువకులు, వీళ్ళకు అవగాహన అనేది ఉంటుంది, ఇద్దరు కూడా చదువుకున్న వాళ్ళు. వాళ్ళకు మార్కెట్లో ఉన్న మిషన్కి మా వాళ్ళు వాడుతున్న మిషన్కి ఏం తేడా ఉంటుంది అనేది కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. మీరు మూడు సీజన్, ఇది మూడో సీజన్, అన్న కూడా మూడో సీజన్, ఇద్దరు ఒకటేసారి తీసుకున్నారు. ఇద్దరు దోస్తులు కాదు కానీ ఒకటేసారి తీసుకున్నారు, ఇద్దరు తెలియకుండా తీసుకున్నారు. ఇప్పుడు రెండు మిషన్లు కూడా మన దగ్గరికి సర్వీసింగ్ వచ్చినాయి.
తోటి వేరే దాంతో పోల్చుకుంటే ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకోటి చాలా రిపేరింగ్ కూడా చాలా తక్కువ ఉంది దీంట్లో.
ఓకే
చైన్ కానీ క్వాలిటీలో విషయంలోకి వస్తే చాలా బాగుంది, బెటర్గా ఉంది.
ఓకే
జామ్ కావడం వేరే మిషన్లు అయితేనే తొందరగా జామ్ అవుతాయి మంచిగా పట్టుకున్నప్పుడు జామ్.
గడ్డి కట్టు గడ్డి జామ్ కావడం.
కానీ ఈ మిషన్ అలా కాదు, నువ్వు ఎంత ఎంత టైట్ ఉన్నా కానీ ఈజీగా మింగేస్తుంటుంది.
ఓకే,
టైట్ విషయంలో కూడా మంచిగా గట్టిగా కడుతుంది.
మార్కెట్లో ఉన్న నైంటీ పర్సెంట్ బేలర్స్ ఏవైనా కూడా డొప్ప రావడం కానీ, లేదంటే గడ్డి కట్ట లూజ్ రావడం కానీ, లూజ్ కట్టడం కానీ జరుగుతుంది. భారత్లో మాత్రమే గడ్డి కట్ట టైట్ రావడం కానీ, డొప్ప లేకుండా రావడం కానీ మాత్రం జరుగుతుంది. అది భారత్లో మాత్రమే ఉంటుంది. నాగరాజ్ అన్నని కూడా అడుగుదాము. నాగరాజ్ అన్న వచ్చేసి కూడా ఇప్పటికి ఇది మూడో సీజను. అన్న ఇప్పటికి ఎన్ని గంటలు కట్టినా?
ఇప్పటికి ఇరవై ఐదు వేలు కట్టిన, ఇరవై ఐదు వేల గడ్డి కట్టలు కట్టిన.
ఇరవై ఐదు గడ్డి ఇరవై ఐదు వేల గడ్డి కట్ట.
ఇప్పటి వరకు ఏమి రిపేర్ అయితే రాలే ఇప్పటి వరకు.
ఓకే
జస్ట్ ఒక పుల్లలు మార్చుకున్న తప్ప ఇప్పటి వరకు ఏం రాలే.
ఓకే
ఫస్ట్ టైం వీడికి ఇప్పుడు దీన్ని తీసుకురావడం కూడా రైతుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే
ఇంకా ఒకవేళ టైంకి రాకపోయినా రెండు మూడు రోజులు ఆగి మరి మన మిషన్ తోటే కట్టించుకుంటున్నారు. వేరే వాళ్ళకి కొంచెం సైజు తక్కువ వస్తున్నాయి, లూజ్గా వస్తున్నాయి, దాంట్లోనే ఒక కట్ట గట్టిగా వస్తుంది, ఒకటి లూజ్గా వస్తుంది అని ఆపి మరీ మనతోటి కట్టించుకున్నారు.
ఓకే
మాకు ఎలాంటి రిమార్క్ అయితే లేదు ఇప్పటి వరకు తీసుకున్నప్పటి నుంచి.
ఓకే
బాగా మంచిగా ఉంది, తీసుకోవచ్చు, అందరు రైతులు కూడా తీసుకోవచ్చు.
okay first of all Bharat నుంచి ఏంటంటే రైతుల నుంచి రీమార్క్ రాదు. ఒక్కసారి మనము భారత్ ఒక ఊర్లోకి వెళ్ళిందంటే వేరే రైతు అనేటోళ్ళు ఏ రైతు అయినా కానీ భారత్ మిషన్ తోటే గడ్డికట్టలు కట్టించుకోవాలి. ఎందుకంటే గడ్డికట్ట టైట్ రావడం కానీ, గడ్డికట్ట వెడల్పు రావడం కానీ సైజు విషయంలో కూడా రైతుల నుంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు కూడా గడ్డికట్ల మిషన్ కొనాలనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్స్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.